Hello అండి, welcome to our channel software housewife. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ అయితే విజయదశమి శుభాకాంక్షలు అండి అండ్ హ్యాపీ దసరా. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి అండ్ మన వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి. సో నేనైతే మార్నింగ్ లేచి ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఎక్కువ టైం లేదు ఈరోజు, మాకు ఫుల్ హెక్టిక్ డే అనమాట. ఫుల్ ఫంక్షన్స్ ఉన్నాయి, పండగ కూడా జరుపుకోవాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను నేను. రెడీ అయిపోయి ఫస్ట్ అయితే దేవుడి గది అంతా కూడా నీట్గా అలంకరించేసి ఇక్కడ దీపం పెట్టేద్దామని అయితే నేను చూస్తున్నాను. అండ్ ఈ లోపల కింద కార్ కూడా అన్నీ రెడీ చేస్తున్నాను. ఒకవైపు ఇవన్నీ చేస్తూనే ఇంకోవైపు నేను నా డ్రెస్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్ నేనైతే కొన్ని డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను Myntra, అమెజాన్ వాటిలో, బట్ అవి ఇంకా రాలేదు. ఇంకా రాకపోయేసరికి నా పాతది ఎప్పుడుదో ఇది నా బర్త్డే డ్రెస్ అనమాట. సరే అప్పుడప్పుడైనా ఇట్లాంటి డ్రెస్ వేసుకుందాము అని చెప్పి ఇదైతే వేసుకుని ఫస్ట్ పూజ స్టా పూజ అయితే అవగొట్టేస్తున్నాను, ఈ లోపల అవి వస్తాయి అని చెప్పి. అండ్ ఇక్కడైతే నేను పసుపు, కుంకుమ అలాగే సింధూరం, ఈరోజు సింధూరం చాలా ఇంపార్టెంట్ కదా, సో సింధూరం అన్నీ కూడా మళ్ళీ రోజ్ వాటర్తో మిక్స్ చేసుకుంటున్నాను. సేమ్ మన ముందు రోజు ఏవైతే క్లీన్ చేసానో వాటి అన్నిటికీ మళ్ళీ ఇవన్నీ పెడతాను అనమాట. అండ్ దసరా రోజు అస్సలు మిస్ అవ్వనండి ఈ సింధూరం కానీ పసుపు కుంకుమ అవి కూడా. సో మొత్తం మళ్ళీ సేమ్ ఎలక్ట్రికల్ అప్లయన్సెస్కి, స్విచ్ బోర్డ్స్కి, టీవీ, ఫ్రిడ్జ్, ఈవెన్ మా ల్యాప్టాప్స్ కూడా, ఎందుకంటే మా ప్రెజెంట్ ఆయుధాలు అయితే అవేని, అవి మా ఆయుధాలు కాబట్టి అసలు అవి కూడా మర్చిపోం. నేను ఇంకా వరుసగా అన్నిటికీ బొట్లు పెట్టుకుంటా వస్తున్నాను అనమాట ఇలాగా. అండ్ తర్వాత మామిడి కొమ్మలు కూడా ఈ లోపల మా వాచ్మెన్ తెచ్చిచ్చారు. సో ఇంకా మామిడి కొమ్మలు కూడా దోపేస్తున్నాను గుమ్మాలకి అన్నిటికీ కూడా. మాకు ఇక్కడ బాగా దొరుకుతాయి మామిడి కొమ్మలు, మా అపార్ట్మెంట్లో మామిడి చెట్టు ఉందన్నమాట. సో వాచ్మెన్ చెప్తే చక్కగా మామిడి కొమ్మలు ఇస్తాడు. ప్రతి పండగకి కూడా ఇల్లంతా నింపేస్తాము ఇలా మామిడి కొమ్మలతో, అస్సలు మిస్ అవ్వకుండా. అండ్ మామిడి కొమ్మలు లేనిది తెలుగు పండుగ అసలు స్టార్ట్ అవ్వదు కదా. సో లక్కీగా మాకు ఆ చెట్టు ఉండడం కొనుక్కునే అవసరం లేదు. బట్ ఈ సిటీలో అన్నీ కొనుక్కోవడమే, ఏది అంత ఫ్రీగా దొరకదు. బట్ చెట్టు ఉండడం వల్ల మామిడి కొమ్మలు అయితే దొరికేసాయి. అండ్ ఇక్కడ దీపానికి అన్నీ రెడీ చేసేసాను. ఈ లోపల తను కూడా రెడీ అయ్యి వస్తే దీపం పెట్టేద్దామని. అండ్ ఇక్కడ చూసారుగా మా ల్యాప్టాప్స్ కూడా ఫుల్గా పసుపు కుంకుమ అలాగే సింధూరం అన్నీ జల్లేసాను. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ దేవుడికి దీ హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ దేవుడికి హారతి ఇచ్చేసి అండ్ తర్వాత మా ల్యాప్టాప్స్ కూడా చిన్న పూజ చేసేసాను. మా ఆయుధాలు ఇవే, ఎప్పటికీ ఇవి చల్లగా ఉండాలి అని చెప్పేసి అవి అన్నీ అయిపోయాక కిందకి వెళ్ళడానికి కూడా రెడీ అయిపోతున్నాము. అండ్ ఈరోజు కంప్లీట్ హెక్టిక్ డే అండి. దసరా రోజు చాలా ఈవెంట్స్ ఉన్నాయి కదా, చాలా ఫంక్షన్స్ ఉన్నాయి మాకైతే. మరి మీరు కూడా ఏమైనా ఫంక్షన్స్కి అటెండ్ అయ్యారేమో నాకు కింద షేర్ చేసుకోండి. ఇక్కడ అయిపోయాక నేను ఇంక మళ్ళీ ల్యాప్టాప్స్ దగ్గర చిన్న పూజ అయితే చేసేస్తున్నాను. వీటికి కొంచెం హారతి అవి ఇద్దామని చెప్పేసి అక్కడ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను ఊదత్తులు అవిను, కొద్దిగా ప్రసాదం అలా పెట్టి చేశాను. యాక్చువల్లీ నేను ఏం కుక్ చేయలేదు ఈరోజు. ఫస్ట్ థింగ్ ఫంక్షన్స్ ఉన్నాయి అండ్ దేవుడికి ప్రసాదం కూడా ఫ్రూట్సే పెట్టాను. మా గ్యాస్ అదే రోజు అయిపోయిందనమాట. అండ్ గ్యాస్ ఆ రోజు చాలామంది హాలిడేలో ఉన్నారని చెప్పారు, సో ఆ రోజు అయితే రాలేదు. ఇంక ఓన్లీ ఫ్రూట్సే ప్రసాదంగా పెట్టేసి అండ్ ఈ బుట్టలో కింద కార్కును వెహికల్కి కావాల్సినవన్నీ తీసుకెళ్తున్నాను. సేమ్ అక్కడ కూడా చిన్న పూజ అనమాట. కొంచెం కొబ్బరికాయ కట్ కొట్టేసి పసుపు కుంకుమ పెట్టి అండ్ సింధూరం చల్లడం. అండ్ ప్రతిసారి నేను ఏదో ఒకటి మర్చిపోతాను, ఈసారి ఏం మర్చిపోకుండా అన్నీ పట్టుకెళ్దా అని చెప్పి ఒక బుట్టలో పెట్టుకుంటున్నాను అనమాట. ఆ వెహికల్స్కి కట్టేవి కానీ, సింధూరం కానీ, అండ్ మనకి మెయిన్గా హారతి ఇవ్వడానికి కానీ, వాటికి కోసం మ్యాచ్ స్టిక్, అలాగే బండికి అండ్ కార్కి కట్టాల్సిన పూలదండలు అండ్ మామిడి కొమ్మలు అవి కూడా పెడతాను అనమాట. అవి ఇంకా ఊడిపోతే ఊడిపోతాయి మనం డ్రైవ్ చేసినప్పుడు, బట్ పెట్టాలి ఈరోజు, వాటికి కూడా మంచి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, పూజ చేయాలని చెప్పి. ఇంకా కింద అయితే ఫుల్ హడావుడి ఉంది. జనరల్లీ మేము లాస్ట్ ఇయర్ దసరా చేసినప్పుడు అసలు ఎవ్వరు లేరు, మేము ఇంకొక అపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. బట్ ఈరోజు మరి మేము ఫాస్ట్గా చేయడం వల్ల లేదా మేము లేట్ అయ్యామో నాకు అర్థం కాలేదు. కింద ఫుల్ హడావిడి హడావిడి ఉంది ప్రతి వెహికల్ దగ్గర. అసలు మాకైతే వెహికల్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. మేము ఎప్పుడు పక్క పక్కన పెట్టే చేస్తాము. బట్ ఈసారి మా కార్ పక్కన ఇంకొక కార్ కూడా ఉండింది, వాళ్ళు కూడా పూజ చేస్తున్నారు అనమాట. సో ఇంకా బైక్ పెట్టడానికి ప్లేస్ లేక ఒక ఇంకా ఇటువైపు పెట్టాం అనమాట. పక్క పక్కనే పెట్టాము, బట్ స్టిల్ కొంచెం గ్యాప్ వచ్చింది రెండింటికి కూడా. కింద కూడా అందరూ పూజ చేస్తున్నారు. నేను ఫస్ట్ టైం ఈసారి చూస్తున్నాను దసరాకి ఇంతమంది పూజ చేయడం. జనరల్లీ మా అపార్ట్మెంట్లో అంతమందిని పూజ చేయడం ఎప్పుడూ చూడలేదు. ఏదో ఒకటి ఒకటి రెండు ఫ్యామిలీస్ వచ్చి చేసేసి వెళ్ళిపోతాయి. మేబీ ఈ రోజు అయితే నేను అందరినీ చూస్తున్నాను అనమాట. ఇంక నేనైతే బండికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ కట్టేస్తున్నాను. అండ్ కార్ కూడా పూలు అవి పెట్టేస్తున్నాను అనమాట. మేము కొంచెం ఫాస్ట్గానే చేసేస్తున్నాం ఈరోజు పూజ, ఎక్కువ ఏం పెట్టుకోకుండా, ఎందుకంటే తర్వాత ఫంక్షన్స్కి రెడీ అయ్యి వెళ్ళాలి. అండ్ నా మెయిన్ టెక్షన్ అడ్రస్లు ఇంకా రాలేదు అని చెప్పేసి, సో ఈ లోపల పూజ అయ్యేలోపు ఒక టెన్ లెవెన్ కన్నా వస్తాయి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇలా మొత్తానికి హారతి అది ఇచ్చేస్తున్నాను అనమాట ఊదెత్తులతో. లోపల కూడా అన్నీ తను పెట్టేశారు కార్ లోపల, కొంచెం దేవుడికి పసుపు కుంకుమ పువ్వులు అవన్నీ కూడా నేను బయట అంతా కూడా పెట్టేసి. అండ్ ఈ సింధూరం అయితే మెయిన్గా టైర్స్కి అండి, టైర్స్కి చాలా ఇంపార్టెంట్గా జల్లుతాం ఖచ్చితంగా. నేనైతే బండి అంతా జల్లేస్తున్నాను, ఇంకా నచ్చినట్టు నెక్స్ట్ క్లీనింగ్లో పోతాయిలే అని చెప్పి. అండ్ ఇక్కడ కార్కును బైక్కి రెండింటికి కూడా కొబ్బరికాయ దిష్టి తీసేసి కొద్దిగా అరటిపళ్ళు పెట్టి దాని మీద ఊదెత్తులు అయితే పెట్టేసాము. సో ఫైనల్లీ మా దసరా అయితే ఇలా సింపుల్గా అయిపోయింది ఈసారి, ఎక్కువ హడావిడి లేకుండా. అండ్ మేము ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలని. అండ్ ఈ లోపల నా డ్రెస్సెస్ కూడా వచ్చేసాయి. And Myntra big Indian festival అయింది కదా, నేనైతే టూ డ్రెస్సెస్ ఆర్డర్ చేశాను. ఒకటి వచ్చేసి ఇది ఎర్తీ కలర్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ ఎర్తీ కలర్. ఇదైతే మంచి కంఫర్ట్ ఉందండి, మంచి కాటన్ ఫ్యాబ్రిక్. అండ్ దీని యోక్ పార్ట్ అంతా కూడా మంచిగా ఇట్లా డిజైన్ వచ్చింది. నాకైతే ఫిట్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. ఇదైతే మస్ట్ గో డ్రెస్ అనే చెప్తాను. ఇది అరౌండ్ లెవెన్ హండ్రెడ్ అట్లా పడినట్టుంది. బట్ మంచి అనార్కలి సూట్ ఇది, చాలా బాగా నచ్చింది నాకైతే. కొంచెం డల్ షేడ్లో ఉన్నా కూడా ఇది కొంచెం రేర్ కలర్ కదా, ఇప్పుడు బాగా ట్రెండ్ కూడా అవుతుంది. సో ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది, అసలు నేను దీని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, బట్ అస్సలు అలా రాలేదు. క్లాత్ పరంగా అయితే చాలా బాగుంది, మంచి స్మూత్ అండ్ టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట. డిజైన్ పరంగా కూడా బాగుంది, బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన అనార్కలి టైప్లో రాలేదనమాట. చున్నీ కూడా అసలు దానికి సంబంధించినట్టుగా లేదు. సో ఫైనల్లీ నాకైతే ఒక డ్రెస్ ఏనొచ్చి అది ఉంచుకొని ఇంకోటైతే రిటర్న్ ఇచ్చేసా. So that's all for today.